Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి Celtic cross spread చేసాము. సో ఇది వచ్చేసి లవ్ Celtic cross spread. ఇది ఇంతకు ముందు కూడా మన ఛానల్లో చేసాము. సో ఇప్పటి నుంచి రెగ్యులర్గా Celtic cross spread చేస్తాను, because personal రీడింగ్స్కి వచ్చిన వాళ్ళు కూడా Celtic cross spread గురించి అడుగుతున్నారు. సో యా, ఇది వచ్చేసి ఒక డిఫరెంట్ స్ప్రెడ్ అనమాట. సో ఇందులో మనకి షార్ట్ అండ్ స్వీట్ క్వశ్చన్స్ అన్ని రీడింగ్ ఉంటుంది. So let's start the video. So ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. సో ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, ఫోర్స్ఫుల్గా మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అవి గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support అండి. So let's start the video. మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, so let's start. So universe, please clarify, give the reading for my collective who are watching this video as Celtic cross spread. So love Celtic cross spread. So ఒక్కొక్క దానికి నేను మీనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి తెలుసు Celtic cross spread reading. So will see. So first వచ్చేసి కరెంట్ సిచ్యువేషన్ ఏంటి మీది అని, అండ్ సెకండ్ ఇమీడియట్ ఛాలెంజ్ ఏంటి, థర్డ్ వచ్చేసి డిస్టెంట్ పాస్ట్ అంటే రూట్ ఆఫ్ the past అనమాట, అంటే రూట్ ఆఫ్ the issue ఏమైనా ఉందా ఈ కనెక్షన్కి. Okay, distant past kind of deep roots of the past ఏంటనే చూద్దాం. అండ్ ఫోర్త్ వచ్చేసి రీసెంట్ పాస్ట్. కొంచెం కార్డ్స్ ముందుకు పెడదాం. I hope మీకు కార్డ్స్ కనిపిస్తుందని అనుకుంటా. నేను ఒక్కొక్క కార్డ్ చెప్పేటప్పుడు క్లియర్గా చూపిస్తూ చెప్తాను. సో ఇది వచ్చేసి రీసెంట్ పాస్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి బెస్ట్ అవుట్కమ్ ఏంటి ఈ కనెక్షన్కి, అండ్ నెక్స్ట్ ఇమీడియట్ ఫ్యూచర్ ఏంటి. Okay, and factors affecting situation, అసలు ఈ కనెక్షన్కి ఎలాంటి ఫ్యాక్టర్స్ ఎఫెక్ట్ చేస్తున్నాయి. ఓకేనా, ఇది వచ్చేసి సెవెంత్ కార్డ్. అండ్ ఎయిత్ వచ్చేసి ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్, మీ కనెక్షన్లో ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ ఉందా, ఉంటే అదేంటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హోప్స్ అండ్ ఫియర్స్. అసలు ఈ కనెక్షన్లో ఏమైనా హోప్స్ ఫియర్స్ ఉన్నాయా మీకు, అది చెక్ చేద్దాము. అండ్ ఫైనలీ ఫైనల్ అవుట్కమ్ ఏంటి, ఈ కనెక్షన్కి ఫైనల్ అవుట్కమ్ ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. అండ్ లాస్ట్లో గైడెన్స్ కూడా చూద్దాము. And overall energy is Ace of Swords. Some clarity is coming for you, some new beginnings are coming. So అదేంటో కూడా చెక్ చేద్దాం. ఓకే, సో I hope మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నా. సో సరే, ఫస్ట్ చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి, క్వీన్ ఆఫ్ పెంటికల్స్. సో మీరు ఒక స్టెబిలిటీ కోసం వెయిట్ చేస్తున్నారు రిలేషన్షిప్ వైజ్. అండ్ ఈ పర్సన్ నుంచి ఒక ప్రాపర్ కమిట్మెంట్ వస్తుందా లేదా అని మీరు ఆలోచిస్తున్నారు. ఆ కమిట్మెంట్ రావాలి అండ్ ఒక క్లారిటీ రావాలి, ఒక న్యూ బిగినింగ్ జరగాలి అనే ఒక హోప్తో ఉన్నారు మీరు, రైట్? సో ఇక్కడ మీకు ఒక హోప్ ఉంది ఈ కనెక్షన్లో. అండ్ చాలా చాలా డీప్ థింకింగ్లో ఉన్నారనమాట. అంటే వర్క్ చేయాలి ఈ కనెక్షన్ గురించి, ఈ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవ్వాలి, అంటే పాజిటివ్ వేలో ఇంప్రూవ్ అవ్వాలి అనే ఒక ఎనర్జీలో మీరు ఉన్నారనమాట. Because ఇక్కడ ఒక స్టెబిలిటీ కనిపిస్తుంది మీకు, మీకు ఫ్యూచర్ అర్థమవుతుంది, ఒక స్టెబిలిటీ వస్తుంది అని చెప్పి అది ఎప్పుడు అవుతుంది అని ఒక హోప్తో ఒక కైండ్ ఆఫ్ ఆతృతగా వెయిట్ చేస్తున్నారు మీరు. సో ఒక స్టెబిలిటీ కోసం ఈ కనెక్షన్ ముందుకు వెళ్ళాలి అని మీరు ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ రావాలి, ఒక క్లారిటీ రావాలి, కమిట్మెంట్ రావాలి, ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ ఈ కనెక్షన్లో రావాలి అని మీరు వెయిట్ చేస్తున్నారు. ఓకే, సో ఇదన్నమాట. అండ్ సెకండ్ వచ్చేసి ఇమీడియట్ ఛాలెంజ్. మీకు అసలు ఛాలెంజ్ ఏంటి ఈ కనెక్షన్లో? The hermit. C, ఇక్కడ చాలా చాలా లోన్లీగా ఉంటున్నారు మీరు, మీ పర్సన్. అంటే మీరిద్దరు కూడా ఆన్సర్స్ కోసం వెతుకుతున్నారు. ఇక్కడ మీకు ఇంకా క్లారిటీ లేదు, ఈ కనెక్షన్కి ఫ్యూచర్ ఉందా లేదా, ఈ కనెక్షన్ ముందుకెళ్తుందా లేదా, చాలా డౌట్స్ ఉన్నాయి, చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఇద్దరు కూడా ఒక డైలమాలో ఉన్నారు, ఇద్దరు కూడా ఒక స్పిరిచువల్లీ గ్రో అవుతున్నారు అనమాట. అంటే మీరు ఒక సెల్ఫ్ సాబటైజేషన్ జోన్లోకి వెళ్ళిపోయి ఎలా అంటే స్పిరిచువల్గా గ్రో అవుతూనే ఈ కనెక్షన్ గురించి తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మీరు ఆన్సర్స్ కోసం వెతుకుతున్నారు. అంటే ఏదైనా ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా ఎలా దాన్ని హ్యాండిల్ చేయాలి, ఎలా ఈ ప్రాబ్లం నుంచి బయటకు రావాలి, ఎలా ఈ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళాలి పాజిటివ్గా. Because ఇక్కడ హర్మిట్ అంటే ఏంటంటే all about searching the good outcomes అనమాట. అంటే ఒక మంచి అవుట్కమ్ రావాలి అంటే ముందు నేనేం చేయాలి, ముందు ఎలాగా ఈ కనెక్షన్ని పాజిటివ్ వేలో ముందుకు తీసుకెళ్ళాలి అనే ఎనర్జీస్ ఉన్నాయి. సో మీకు ఇమీడియట్ ఛాలెంజ్ వచ్చేసి చాలా చాలా ఓవర్ థింక్ చేస్తూ కైండ్ ఆఫ్ తెలియని కన్ఫ్యూజన్స్ లో ఉండకుండా వాటి నుంచి ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ఖచ్చితంగా ట్రై చేస్తారనమాట. So that is what it is. So immediate challenge ఏంటంటే మిమ్మల్ని మీరే డౌట్ఫుల్ ఎనర్జీస్ లో పెట్టుకొని ఇది కరెక్టా కాదా, ఇది ముందుకెళ్తే ఏమవుతుంది అన్ని మిమ్మల్ని మీరే క్వశ్చన్స్ చేసుకుంటూ మిమ్మల్ని మీరే ఆన్సర్స్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తారు. బేసికలీ ఓవర్ థింక్ చేయడం, ఒక ప్రాబ్లమ్ కి సొల్యూషన్స్ ఎలా తీసుకురావాలి అని ఓవర్ థింక్ చేస్తూ ఆన్సర్స్ ని తెచ్చుకోవడానికి ట్రై చేస్తారు. సో ఇందులో ఛాలెంజ్ వచ్చేసి మీకు మీరే క్వశ్చన్స్ రైజ్ చేసుకోవడం, మీకు మీరే ఆన్సర్స్ కోసం సెర్చ్ చేయడం అంతే. ఓకే, అండ్ థర్డ్ వచ్చేసి డిస్టెంట్ పాస్ట్. అసలు రూట్ ఆఫ్ the issues ఏంటి అంటే టవర్. సి, అసలు ఇష్యూ అంటేనే టవర్ వచ్చింది అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయనిది ఈ కనెక్షన్ లో జరిగింది. మీ పర్సన్ మీద మీరు చాలా హోప్స్ పెట్టుకున్నారు, ఈ కనెక్షన్ చాలా చాలా ముందుకెళ్తుంది అని హ్యాపీగా ఉన్న టైంలో మీ పర్సన్ మిమ్మల్ని కొలాప్స్ చేసేసారు. ఒక బిల్డింగ్ పైనుంచి కింద పడిపోతే ఎంత హార్ట్ బ్రేక్ వస్తుందో, ఎంత భయం వచ్చేస్తుందో అంత భయం మీకు వచ్చింది. So all of the sudden మీరు ఒక బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేశారు, బిల్డింగ్ అంతా ఫౌండేషన్ బాగాలేక కూలిపోతే ఎంత బాధేస్తుంది. సో అదే జరిగింది ఇక్కడ. మీ హోప్స్, మీ నమ్మకాలు ఏదైతే ఉన్నాయో మీ పర్సన్ మీద, అవన్నీ మీ పర్సన్ ఇట్లా తీసేశారనమాట. సో మీరు చాలా బ్యూటిఫుల్ గా ఇమాజిన్ చేసుకున్నారు ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుంది, మీ పర్సన్ కమిట్మెంట్ ఇస్తారు, మ్యారేజ్ దాకా వెళ్తది అని. బట్ అది జరగలేదు. మీ పర్సన్ వాటన్నిటినీ తప్పు అని చేసి, అంటే మీరు నమ్మినట్టు ఈ పర్సన్ కాదు, ఈ పర్సన్ చీట్ చేశారు అనేది మీకు తెలిసింది. So root of the issue అదే. ఒక పర్సన్ మీద ఎంత నమ్మకం పెట్టుకుంటామో ఆ పర్సన్ అలా లేకపోతే ఇలాంటి టవర్ మూమెంట్స్ వస్తాయి. సో అదే మేజర్ టవర్ మూమెంట్ జరిగింది. మీరు ఎక్స్పెక్ట్ చేయని ఫాల్ డౌన్ మీకు అయ్యింది లైఫ్ లో. సో ఈ డిస్టెన్స్ పాస్ట్ లో ఇది మోస్ట్లీ మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వక, లేకపోతే తను చీట్ చేసి వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ చేసి మీకు ఈ టవర్ మూమెంట్ ఇచ్చారు. సో అదే రూట్ ఆఫ్ the cause. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయండి మీ పర్సన్ నుంచి మీరు చూసారు, అదే జరిగింది ఇక్కడ. అదేంటనేది మీ సిచ్యువేషన్ బేస్ చేసుకొని మీరు కనెక్ట్ చేసుకోండి. Okay, so that is what it is. And next వచ్చేసి రీసెంట్ పాస్ట్ ఏంటి, రీసెంట్ గా అసలు ఏం జరిగింది మీ మధ్య ఈ కనెక్షన్ లో. Knight of Pentacles. It was very slow. అంటే మీకు రీసెంట్ లో కొంచెం కైండ్ ఆఫ్ కమ్యూనికేషన్ ఉన్నా, కొంచెం కైండ్ ఆఫ్ లెస్ కాంటాక్ట్ ఉన్నా చాలా చాలా స్లో మూవింగ్ గా ఉందన్నమాట. అంటే అసలు ఈ కనెక్షన్ ముందుకెళ్తుందా వెళ్ళదా, వెళ్తే అసలు ఎంత లోపల వెళ్తుంది అనే క్లారిటీ మీకు లేదు. బట్ మీకు హోప్ అయితే ఉంది, ముందుకెళ్ళాలి, ముందుకెళ్తే బాగుండు అని. బట్ ఆగిపోయారు, ఈ కనెక్షన్ ఒక స్టక్ అయిపోయింది అనమాట రీసెంట్ పాస్ట్ లో. మీకు అర్థం కాలేదు, because already tower moment వచ్చేసింది కదా మీ లైఫ్ లో. అందుకని ఏం చేయాలో తెలియక ముందుకెళ్ళలేక వెనకకి వెళ్ళలేక ఒక స్టక్ ఎనర్జీలో స్లోగా రన్ అయింది అనమాట recent past. So there is no clarity మీకు రీసెంట్ పాస్ట్ లో. ఓకే, అండ్ సో నెక్స్ట్ వచ్చేసి బెస్ట్ అవుట్కమ్ ఏంటి ఈ కనెక్షన్ లో అనేది చూద్దాం. King of cups. Okay, so ఖచ్చితంగా ఈ పర్సన్ కి అంటే మీకు మీ పర్సన్ కి మధ్య చాలా చాలా అండర్స్టాండింగ్, చాలా ఒకరి మీద ఒకరికి ట్రస్ట్, లవ్ అనేది చాలా ఉంటది అనమాట. సో బెస్ట్ అవుట్కమ్ వచ్చేసి ఖచ్చితంగా మీరు అది బయటికి చూపించలేకపోయినా సోల్ టు సోల్ ఆ కనెక్షన్ అనేది మీకు బిల్డ్ అవుతుంది. అంటే మీకు చాలా ప్రేమ ఉంటది, ఒకళ్ళ మీద ఒకళ్ళకి చాలా అఫెక్షనేటెడ్ గా చాలా చాలా ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉంటారు. సో అవుట్కమ్ వచ్చేసి మీరు మీ పవర్ లో ఉంటారనమాట. ఇద్దరు కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా మీ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారు. Because మీకు ఆల్రెడీ ఒక టవర్ మూమెంట్ అయ్యింది పాస్ట్ లో. సో ఈ టవర్ మూమెంట్ వల్ల మీరు చాలా చాలా లెసన్స్ నేర్చుకున్నారు. అంటే ఒక కనెక్షన్ వాల్యూ ఏంటి, రిలేషన్షిప్ ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది ఒక క్లారిటీ మీకు వచ్చింది. సో ఇప్పుడు అవుట్కమ్ కూడా మీకు అలాగే అనమాట. అవుట్కమ్ చాలా జాగ్రత్తగా మీ పవర్ లో మీరు ఉంటూ ఒకరినొకరు అర్థం చేసుకొని అండర్స్టాండింగ్ తో ఈ కనెక్షన్ ని మిమ్మల్ని మీరు ప్రొటెక్టివ్ జోన్ లో సొసైటీలో ఒక మంచి పేరు తీసుకురావడానికి మీకు ఒక అవుట్కమ్ అనేది వస్తుంది. Because అందరూ యాక్సెప్ట్ చేస్తారు మీ కనెక్షన్ ని, మీకు ఒక రెస్పెక్ట్, మీకు ఒక కైండ్ ఆఫ్ రెప్యూటేషన్, సక్సెస్ అనేది కనెక్షన్ లో ఖచ్చితంగా వస్తుంది. Because king of cups, king అంటేనే ఒక kind of matured person and చాలా intelligent person, very sharp, very intellectual, అంటే చాలా ప్రొటెక్టివ్ జోన్ లో చాలా కేరింగ్ గా ముందుకు తీసుకెళ్తారు. సో మీ అవుట్కమ్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. కరెంట్ సిచ్యువేషన్ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అలాంటి ఒక మేజర్ అవుట్కమ్ అనేది రాబోతుంది. సో వెరీ బ్యూటిఫుల్, డెఫినెట్ గా క్లైమ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇమీడియట్ ఫ్యూచర్. సో ఇమీడియట్ గా మీ కనెక్షన్ లో ఎలాంటి ఫ్యూచర్ ఉంటుంది? Devil, oh my god. So immediate గా మీరు కొన్ని ఛాలెంజెస్ అయితే ఫేస్ చేస్తారు. అది థర్డ్ పార్టీ నుంచి. మెయిన్లీ మీ కనెక్షన్ లో థర్డ్ పార్టీ ఉంటే కనుక, ఒకవేళ ఉంటే థర్డ్ పార్టీ నుంచి కొన్ని ఛాలెంజెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అండ్ అపార్ట్ ఫ్రమ్ that చాలా చాలా అబ్సెసివ్ గా థింక్ చేస్తారు. ఒకవేళ థర్డ్ పార్టీ లేదు కనెక్షన్ లో అంటే థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చు, ఒక ఫీమేల్, I mean male, అంటే థర్డ్ పార్టీ రొమాంటిక్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, or else father, mother, monkey, donkey ఎవరైనా అయి ఉండొచ్చు. అంటే it based on your situation. ఒక్కొక్కరికి ఒక్కొక్క థర్డ్ పార్టీ ఉంటుంది. ఒకరికి ఫ్యామిలీ ఉంటుంది, ఒకరికి ఫ్రెండ్స్ ఉంటారు, ఒకరికి కలీగ్స్ ఉంటారు, ఒకరికి రొమాంటిక్ పార్ట్నర్ ఉంటారు. సో మీకు థర్డ్ పార్టీ మీ కనెక్షన్ లో ఉంది అనుకుంటే ఆ పర్సన్ నుంచి కొన్ని ఛాలెంజెస్ అనేది మీరు ఫేస్ చేస్తారు ఇమీడియట్ గా. సో మోస్ట్లీ ఈ వీడియో చూసిన కొన్ని డేస్ కి, కొన్ని వీక్స్ కి ఇమీడియట్ అవుట్కమ్ అనేది ఛాలెంజెస్ ఫేస్ చేస్తారు. Because ఇది వచ్చేసి ఇమీడియట్ ఫ్యూచర్ మీకు. అంటే వాళ్ళు మిమ్మల్ని అపోజ్ చేయడం, వాళ్ళు మిమ్మల్ని గోస్ట్ చేయడం, నెగిటివ్ గా మీ గురించి చెప్పడము, మీ కనెక్షన్ ని స్పాయిల్ చేయడానికి ట్రై చేయడం అలా చేస్తారు. అండ్ మీకు థర్డ్ పార్టీ లేదు, ఓన్లీ మా మిస్అండర్స్టాండింగ్స్ అనుకుంటే కనుక మీరు అబ్సెసివ్గా చాలా ఓవర్ థింక్ చేస్తారు. అండ్ చాలా చాలా అడిక్షన్కి లోన్ అయిపోతారు అనమాట. చాలా అడిక్షన్స్ తెచ్చుకుంటారు. లైక్ కొంతమంది స్మోకింగ్, డ్రింకింగ్ అవి చేస్తారు కదా, సో అలాంటి కైండ్ ఆఫ్ అడిక్షన్స్ వస్తాయి. సో ఒక రాంగ్ వేని చూస్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. So that is not the suggestable. So ఎవరైనా ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే మాత్రం జస్ట్ కట్ it out. ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకూడదు. So just be careful. Immediate future లో కొంచెం జాగ్రత్తగా చూసి మీరు ముందుకెళ్ళండి, because outcome is very beautiful. So outcome బాగుండాలి అంటే మీరు కమింగ్ ఫ్యూచర్లో కొంచెం ప్రొటెక్టివ్గా ఉండాలి. Okay, so that is what it is. And next వచ్చేసి ఫ్యాక్టర్స్ ఎఫెక్టింగ్ this situation. అంటే అసలు ఏ ఫ్యాక్టర్స్ ఈ కనెక్షన్ ఎఫెక్ట్ చేస్తున్నాయి, what are those main factors? Queen of Wands, very practical, very logical. అంటే ఓవర్ థింక్ చేసేసి ఏమవుతుంది ఫ్యూచర్లో అని ఒక ప్రాక్టికల్ వేలో ఇలానే ఉండాలి, ఇలా చేస్తేనే అవుతుంది అంటే ఇమ్మెచ్యూర్గా సిల్లీ సిల్లీ క్వశ్చన్స్ వేసుకుంటూ స్పాయిల్ చేసుకోవడం అనమాట. అంటే ఇప్పుడు ఏదైనా సిచ్యువేషన్ వస్తే ఆ సిచ్యువేషన్ పాజిటివ్గా ఆలోచించడం కన్నా నెగిటివ్గా ఆలోచించడం, క్వశ్చన్ చేసుకోవడం, ఒకరినొకళ్ళు ఒకరినొకళ్ళు నువ్వంటే ఎక్కువ, నేనంటే ఎక్కువ, నేను ఎక్కువ అంటే నువ్వు ఎక్కువ అనే ఒక kind of rapid conversations, rapid arguments రావడం. అంటే ల్యాక్ ఆఫ్ ఎమోషనల్ కనెక్టివిటీ, అంటే ఒక అండర్స్టాండింగ్ లేకుండా ఏది ఎఫెక్ట్ చేసింది ఇప్పటి వరకు అంటే ఒక అండర్స్టాండింగ్ లేదు, ఒక కైండ్ ఆఫ్ ఎమోషనల్ వేలో అర్థం చేసుకొని ముందుకు తీసుకెళ్ళడం అనేది ల్యాక్ అనమాట. సో అది లేదు. So very practical, very logical. ఇందులో మీరు కానీ మీ పర్సన్ కానీ వెరీ లాజికల్ గా థింక్ చేస్తారు ఇన్స్టెడ్ ఆఫ్ ఎమోషనల్. సో ఎమోషనల్ గా కనెక్ట్ అవ్వడం కన్నా లాజికల్లీ ఆలోచించి వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏం క్వశ్చన్ చేస్తారు, వాళ్ళు ఏం క్వశ్చన్ చేస్తారు, సొసైటీ ఏమంటది, ఫ్యామిలీ ఏమంటది, ఇవి ఎక్కువ ఉన్నాయి. సో అదే మీ ఫ్యాక్టర్, మీ కనెక్షన్ ని ఎఫెక్ట్ చేస్తున్నాయి అనమాట. సో దానివల్లే మీ కనెక్షన్ లో ఒక టవర్ మూమెంట్ వచ్చింది. Okay, and what are the external influence? అసలు ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ ఏంటి మీ కనెక్షన్ లో? Wow, Four of Wands. So external influence వచ్చేసి చాలా చాలా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అండి. మీరు అంటే ఎలా అంటే ఇక్కడ సిచ్యువేషన్ బాగాలేకపోయినా ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసేసి ఇలానే ఉండాలి, ఇలానే అవ్వాలి, ఇలానే జరగాలి అనే ఒక ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్సెస్. అంటే ఇప్పుడు వేరే వేరే పర్సన్స్ కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ఒక కనెక్షన్ లో. సో అవెందుకు లేవు ఈ కనెక్షన్ లో, వేరే వాళ్ళు బాగున్నారు, మనం ఎందుకు బాగాలేము ఈ కనెక్షన్ లో, వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా లేరు, మనం ఎందుకు ఇలా లేము అనే కైండ్ ఆఫ్ క్వశ్చన్స్, అనే కైండ్ ఆఫ్ స్ట్రగుల్స్ అనేవి వస్తున్నాయి. అండ్ చాలా థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఉన్నాయి. థర్డ్ పార్టీస్, ఫ్రెండ్స్, కలీగ్స్ ఎవరైతే చుట్టుపక్కల ఉంటారో మీతో, మీ పర్సన్తో, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అనమాట. సో ఆ ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ ఏంటి అంటే కైండ్ ఆఫ్ ఒక మిస్లీడింగ్ చేయడం అనమాట కనెక్షన్ ని. సో అలాంటి కైండ్ ఆఫ్ ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండడం వల్లనే మీకు ఒక స్టెబిలిటీ రావట్లేదు, మీరు అనుకుంటున్న అవుట్కమ్ ఇమీడియట్ గా రావట్లేదు. Because ఇక్కడ చాలా చాలా స్ట్రాంగ్ ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ఎందుకు అంటే over thinking, over expectations వల్లనే ఇవి జరుగుతున్నాయి. మీ ఇద్దరి మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్ ని వేరే వాళ్ళు రూల్ చేస్తున్నారు. So that is what it means. Okay, next వచ్చేసి hopes and fears. What are hopes and fears? See, karma. కర్మ, మనం ఏదైతే కర్మ చేసుకుంటామో అది ఖచ్చితంగా అనుభవించాల్సిందే. మీకు మీ పర్సన్ హార్ట్ బ్రోక్ చేస్తే అగైన్ యూనివర్స్ మీ పర్సన్ ని హార్ట్ బ్రోక్ చేస్తుంది. సో ఆ భయం ఇద్దరికీ ఉంది. అండ్ మనం మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడే జరుగుతుంది అని మీకు తెలుసు. సో మీకు తెలిసే ఇవన్నీ జరుగుతున్నాయి. So hopes and fears are, మనం ఏం చేస్తాము అంటే మనం రైట్ చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి అనే హోప్ ఉంది, రాంగ్ చేస్తే బ్యాడ్ రిజల్ట్స్ వస్తాయి అనే భయం కూడా ఉంది. సో మీ ఇద్దరికి కూడా ఇక్కడ కనెక్షన్ లో ఒక భయం, భక్తి అనేవి ఉన్నాయి. సో దానివల్లే మీకు ఫ్యూచర్ అవుట్కమ్ మంచిగా వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, ఈవెన్ దో మీకు ఒక టవర్ మూమెంట్స్ వచ్చినా కూడా. సో గుడ్ లక్ అనేది బేసిక్ గా మీకు ఉంటది, అందుకని యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు. అంటే ఈ కనెక్షన్ ని ముందు హ్యాపీగా ముందుకు తీసుకెళ్ళడానికి యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. అండ్ ఫైనల్ అవుట్కమ్ చూద్దాము. Hanged man. Oh my god. Okay, so hanged man వచ్చేసి ఇక్కడ టూ ఎనర్జీస్ రిఫ్లెక్ట్ అవుతాయి. ఒకటి ఏంటంటే మీకు ఉన్న టవర్ మూమెంట్ వల్ల స్టక్ అయిపోవడం, ఏం చేయాలో అర్థం కాకపోవడం. బట్ మీకున్న ఇమీడియట్ అవుట్కమ్, బెస్ట్ అవుట్కమ్ వల్ల ఒక న్యూ పర్స్పెక్టివ్ లో మీరు ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారు. ఎందుకు అంటే మీకు ఆల్రెడీ ఒక బెస్ట్ అవుట్కమ్ అనేది మీ ముందుకు వస్తుంది, దానివల్ల ఒక రెప్యూటేషన్, ఒక సక్సెస్ అనేది మీరు తీసుకుంటారు. బట్ ఫైనల్ వచ్చేసరికి మళ్ళీ స్టక్ అయిపోవడం, ఒకవేళ స్టక్ అయినా కూడా మళ్ళీ ఇంకొక పర్స్పెక్టివ్ లో, ఒక న్యూ వేలో ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళడానికి కూడా మీరు ట్రై చేస్తారు. So that is what it means. Overall గా మీకు ఒక క్లారిటీ, ఒక న్యూ బిగినింగ్ అనేది వెరీ నియర్ ఫ్యూచర్ లో మీరు చూడబోతున్నారు, because transformations are going on ఇద్దరికి కూడా. సో ఈ కనెక్షన్ లో చాలా చాలా హోప్ ఉంది, చాలా అండర్స్టాండింగ్, చాలా బ్యాలెన్స్ వస్తుంది, because ఇద్దరికి ఒక ప్యాషనేటెడ్ ఎనర్జీస్ ఉన్నాయన్నమాట ఈ కనెక్షన్ లో. So stability, abundance is coming అనమాట. So just hope for the best. ఖచ్చితంగా అవుట్కమ్ మీకు ఎంత స్టక్ పొజిషన్ లో ఉన్నా ఒక clarity end of the day వస్తుంది. So no need to worry about it. Okay, so that is what it is. So ఇదన్నమాట ఈరోజు మన Celtic cross spread. I hope మీకు ఈ రీడింగ్ రెజొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And before that నేను గైడెన్స్ కూడా చెక్ చేస్తాను. Universe, please clarify what is the guidance for my collective who are watching this video. What is the guidance? Please clarify the guidance.
Improving health, abundance, don't stop. Okay, and within the next few మంత్స్లో మీరు మేజర్ చేంజెస్ అనేవి ఈ కనెక్షన్లో చూస్తారు, because abundance అనేది మీకు వస్తుంది. సో don't stop, stop చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఎవరైనా హెల్త్ వైజ్ ఏమైనా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నా, సిక్ అయి ఉన్నా వాళ్ళందరికీ కూడా హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. So no need to worry about it, because majorly health guidance కాబట్టి హెల్త్ గురించి ఎవరైనా సఫర్ అవుతుంటే ఖచ్చితంగా హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. Okay, so that is what it means అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందని. And thank you so much for watching this video. Take care, bye and నమస్తే.